సంతోషం మిగిల్చే రోజులు కొద్ది ఉంటే, బాధను మిగిల్చే రోజులు ఎక్కువ ఉంటాయి ఇండస్ట్రీలో.
హ్మ్. హ్మ్.
చాలామంది అంటూ ఉంటారు, నువ్వు ఒక సినిమా వచ్చిందంటే నువ్వు 10 రోజులు ఎగిరిన దానికంటే ఇంకొక సినిమా చేసినప్పుడు మిగిల్చే బాధ ఎక్కువ ఉంటుంది అని చెప్పి.
హ్మ్. హ్మ్.
సంతోషం విషయానికి వస్తే అమ్మ నాన్న మిమ్మల్ని ఎప్పుడైనా చూసి అబ్బా నా కొడుకు సూపర్గా చేసిండు అని హ్యాపీగా ఫీల్ అయిపోయి మీతో షేర్ చేసుకోని రోజులు ఏమైనా ఉన్నాయా?
హ్మ్. హ్మ్. హ్మ్.
మీతో షేర్ చేసుకోకుండా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, అట్లాంటి సిచ్యువేషన్స్
హ్మ్. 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 నాతో చెప్పని సిట్యుయేషన్సా?
చెప్పండి. సిచ్యువేషన్స్
చెప్పనివి నాకెట్టా తెలుస్తాయండి?
అంటే మీకు అర్థమైపోతుంటుంది కదా ఆ వైబ్.
అంటే నాకే చెప్తారు. ఇప్పుడు ఈ నేను చేసిన ఈ 4 సినిమాల్లో చాలా బాగా చేసావని మా మదర్ అయితే కంప్లీట్ అప్రిసియేషనే ఉంటుంది.
అవునా?
మా ఫాదర్ ఏమన్నా చెప్తారు. ఇట్లా చేస్తే బావుండేది. ఇది, ఇది అని మామూలుగా చెప్తారు.
మామూలుగా చెప్తారు.
అనాలిసిస్ లాగా.
ఆహాహా.
కానీ అందరూ బానే చేసావనే చెప్పారు.
చెప్తుంటారు.
బానే చేశాను గదండీ.
మా మమ్మీ వాళ్ళు చూడాలండి ఈ మాట, ఎందుకంటే తెలుసా నేను ఏం చేసినా వాళ్ళు నాకు అప్రిషియేట్ చేయరు.
<laughs>
వాళ్ళ ముఖంలో వాళ్ళ కళ్ళల్లో ఆనందం కనబడితే ఓహే ఓకేలే వీళ్ళు హ్యాపీయేలే అని నేను అట్లా ఫీల్ అయిపోతుంటా. ఎందుకు మిమ్మల్ని అడగాల్సి వచ్చిందంటే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అడిగిన అనమాట.
<laughs> నేను చెప్పాను గదండీ! 'సేవ్ the టైగర్స్‌లో' బా చేశా.
Thank you so much అండి.
హ్మ్.
చాలా మంది వినాలి యాక్చువల్లీ ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా.
<laughs>
ఫస్ట్ శత్రువులు మనకు పక్కనే ఉంటారంటారు, అట్లా మీకు ఎవరన్నా మీ శత్రువులు లాంటి వాళ్ళు పక్కనే ఉన్నట్టు అనిపిస్తుందా అండి?
ఆ! కొంతమంది ఉంటారండి. అది మనం జాగ్రత్తగా చూసుకుని ముందుకెళ్ళాలి.
అవునండి, నాకైతే ఎప్పుడు కత్తులాగా అటొకరు ఇటొకరు ఉంటా ఉంటారు.
<laughs>
సరే, ఫ్యామిలీ గురించి చెప్పండి.
హ్మ్.
అమ్మ, నాన్న, సిస్టర్, మీ ఫ్యామిలీ బాండింగ్ ఎట్లుంటుంది?
యాహ్! చాలా హ్యాపీ ఫ్యామిలీ అండి. అంతా మాది విజయవాడే. మా mother doctor. Yeah! She is a dentist. And మా తమ్ముడు పుట్టిన తర్వాత మా ఇద్దరిని చూసుకోవడం ఇబ్బందవుతుందని she left her profession.
ఆహాహా.
తర్వాత ఇప్పుడు బిజినెస్ అదంతా మా మదర్ చూసుకుంటారు.
వావ్.
తమ్ముడు ఇప్పుడు బిజినెస్ చూసుకుంటున్నాడు వాడే. హ్మ్.
అంటే సిస్టర్స్ లేరు, ఇద్దరు బ్రదర్సే.
సిస్టర్స్ ఎవరు లేరు. యాహ్! యాహ్! కజిన్స్ ఉన్నారు.
ఆహాహా.
యాహ్! కజిన్ సిస్టర్స్ ఉన్నారు.
చూడ్డానికి మీరు చాలా చిన్న, అంటే చిన్న ఏజే మీది, పాపం చాలా చిన్నోళ్ళు మీరు.
హ్మ్. హ్మ్. <chuckles> పాపం. ఎందుకండి జాలి పడుతున్నారు ఎందుకండి?
ఆహా, అంటే చిన్న ఏజే మీది.
హ్మ్.
ఇంత చిన్న ఏజ్లోనే పెళ్ళి ఎట్లా, పెళ్ళి ఎందుకు చేసుకోవాలనిపించింది?
అంటే ఇంట్లో చెప్పాను. ఇట్లా ఒక అమ్మాయి ఉంది నాకు ఇష్టం అని. సో, పెళ్లి చేసేస్తాం అన్నారు. లేదు 2, 3 ఏళ్ళు ఆగి చేసుకుంటా అన్నాను. లేదు చెప్పావు కదా! చేసేసుకోవాలన్నారు. చేసేసా.
గ్యాప్ ఇవ్వద్దు.
యాహ్!
సో సినిమాలోకి వచ్చిన తర్వాతే అయిందా అండి మ్యారేజ్?
యాహ్! సినిమాల్లోకొచ్చిన తర్వాత.
Love marriage, చేజింగ్లు అట్లాంటివి ఏమైనా ఉన్నాయి?
yeah! ఏమి లేవు. ఏమి లేవు. హ్మ్.
అంత సాఫ్ట్ అయిపోయిందా?
యాహ్!
అయ్యో, గొడవలు అట్లాంటివి ఏం లేవా?
ఏమి లేవు.
అయ్యో పాపం, ఏమన్నా గొడవ
<chuckles> అయ్యో!
అంటే అంటే ఫైట్లు, చేజింగ్లు అట్లాంటివి ఉంటే బాగుంటుంది కదా.
గొడవలు లేవని ఫీల్ అవుతున్నారా? <chuckles> లేవు.
మీది కూడా మా లెక్కనే జరిగిపోయింది సాఫ్ట్.
నేను ఓన్లీ సినిమాల్లోనే చేస్తానండి. ఫైట్‌లు, చేసింగ్‌లు మామూలుగా
సో ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత మ్యారేజ్ అయింది అంటున్నారు కాబట్టి ఇండస్ట్రీ లైఫ్ తను మీ బెటర్ హాఫ్ ఎట్లా యాక్సెప్ట్ చేస్తుంది, ఎట్లా సజెషన్ చేస్తారు?
హ్మ్. అంటే అంత అండర్‌స్టాండింగ్ కాబట్టే నేను పెళ్లి చేసుకున్నాను. యాహ్!
ఓకే, తను ఏం చేస్తూ ఉంటారు? తన పేరు?
తను ఇప్పుడు బిజినెస్ తను చేసుకుంటుంది విజయవాడలో.
అవునా, పేరేంటి?
హ్మ్. మహిత.
వా, మంచిగా ఉంది.
హ్మ్. <chuckles>
<laughs>